జగన్ బంగారుపాళ్యం పర్యటన పేరుకే రైతులకు పరామర్శ, కానీ ఒక్క రైతుతో కూడా మాట్లాడలేదు. ముందస్తు స్క్రిప్టు ప్రకారం కార్యకర్తలే చుట్టూ ఉండేలా చూసుకున్నారు. ఆయన హెలికాప్టర్ దిగినప్పటి నుంచి బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకు వచ్చే వరకు వైసీపీ శ్రేణులు తప్ప ఒక్క రైతు ఆయన వెంటలేరు. కానీ అన్నదాతపై అపారమైన ప్రేమ ఉన్నట్లు పర్యటన ఆసాంతం హావభావాలు ప్రదర్శించారు. ఓ రైతు ర్యాంపునకు తెస్తున్న మామిడికాయలను లాక్కొని జగన్ కాన్వాయ్ ముందు పోసి నాటకాన్ని రక్తి కట్టించారు.
జగన్ ఇంటి నుంచి అడుగు బయట పెడితే చాలు ముందస్తు ప్రణాళిక ప్రకారం అంతా నడిపిస్తారు. ఏదో జరిగిపోతుందంటూ భ్రమింపచేసేలా పక్కా పథకాన్ని రచిస్తారు. పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటనలో తన కారు కింద సొంత పార్టీ కార్యకర్త పడినా దయ లేకుండా ముందుకెళ్లారు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో బుధవారం రైతుల్ని పరామర్శించేందుకంటూ చేసిన పర్యటనలోనూ అదే నటన. ఒకవైపు మామిడి రైతులు కష్టాలు పడుతున్నారని చెబుతూనే తన పార్టీ నాయకులతో అదే మామిడికాయలను నడి రోడ్డుపై పోసి నష్టం కలిగించారు. ముందుగానే కొంతమందిని సిద్ధం చేసి ఈ తతంగాన్ని నడిపించారు. తిరుపతి గ్రామీణ మండలం లింగేశ్వర్ నగర్కు చెందిన వైసీపీ నేత శశిధర్ రెడ్డి జగన్ కాన్వాయ్ ముందు తోపులాటలో కింద పడగా పోలీసులే లాఠీచార్జీ చేశారని ఆరోపించారు. చిత్తూరు ఎస్పీ మణికంఠతో వాగ్వాదానికి దిగారు. మా పార్టీ కార్యకర్త తల పగలకొట్టే హక్కు నీకెవరిచ్చారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అతనికి పోలీసులే ప్రథమ చికిత్స చేయించినా ఆ విషయం చెప్పకుండా అసత్య ప్రచారానికి దిగారు. బంగారుపాళ్యం మండలం కొత్తపల్లె గ్రామంలోని హెలీప్యాడ్ నుంచి జగన్ బయలుదేరి తిమ్మోజుపల్లి సమీపానికి వచ్చిన తర్వాత ఆ గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ వైకాపా నేత ప్రకాష్ రెడ్డి తోట నుంచి అకస్మాత్తుగా ఐదు ట్రాక్టర్లు జగన్ కాన్వాయ్ ముందుకు వచ్చాయి. వస్తూనే ట్రక్కు ఎత్తి కాయలను చెన్నై బెంగళూరు జాతీయ రహదారి సర్వీస్ రోడ్డుపై పోశాయి. ఇందులో రెండు ట్రాక్టర్లను ఈచనేరిపల్లికి చెందిన రైతు నుంచి బలవంతంగా లాక్కున్నారు. గ్రామం నుంచి అమ్ముకోవడానికి తిమ్మోజుపల్లిలోని ర్యాంపుకు తీసుకెళ్తుండగా తోటలోకి తీసుకెళ్లారు. వైసీపీకే చెందిన మరో నాయకుడి మూడు ట్రాక్టర్లలోని మామిడిని వాటికి జత కలిపి రోడ్డుపై పోసుకుంటూ వెళ్లారు. జగన్ కారు వాటిని తొక్కుకుంటూనే వెళ్ళింది. బంగారుపాళ్యం మార్కెట్ యార్డులోని ఇరవై రెండవ నెంబర్ దుకాణంలోని వసీం ట్రేడర్స్ దగ్గరకు జగన్ వచ్చి రైతులు వ్యాపారులతో మాట్లాడేలా వైసీపీ నేతలు ప్రణాళిక రూపొందించారు. సీజన్ చివరికి చేరుకోవడంతో అక్కడ తోతాపూరి బదులు టేబుల్ వెరైటీలు ఉన్నాయి. అక్కడికి వెళితే పరువు పోతుందని గ్రహించిన జగన్ తన కారు ఆగిన చోటే విలేకరులతో మాట్లాడి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబుపై విమర్శలు గుప్పించారు. వైకాపా కార్యకర్తలు అక్కడికే ఒక సంచిలో మామిడికాయలు తీసుకొచ్చి ఆ తర్వాత వాటిని కింద పడేసి వెళ్లారు. వసీం ట్రేడర్స్ మండీలో వైసీపీ నేతలు, కార్యకర్తలు మామిడిని తొక్కుకుంటూ పోవడంతో వ్యాపారులకు రెండు లక్షల రూపాయల వరకు నష్టం వాటిల్లింది.